ఈ కిడ్నాప్ విషయం బయటికి తెలిస్తే అర నిమిషంలో మన ప్రభుత్వం కోల్పోతుంది మన కోసం పనిచేసేటోడు ఒక్కరు కావాలి భర్తలతో భార్యలు సిగ్గుతో ఉ అన్నారంటే ఉత్సాహంగా ఉంది రా అని అర్థం ఆది బాబు పడితే మాత్రం మన మధ్యలోకి ఎవరు వస్తారు బాయ్ నీ ఆయన మీద నాకు ఎలాంటి ఫీలింగ్ లేదు ఈ ఆపరేషన్ కి మా ఆయనతో పాటు నేను వస్తాను

ప్రతి సినిమా రిలీజ్ కి ముందు ఒక టీజర్ ఉన్నట్టు ప్రతి మగాడికి పెళ్లికి ముందు లవర్ ఉంటుంది ఇట్స్ న్యాచురల్ హూస్ బంప్స్ కేస్ మై డియర్ ఫ్రెండ్స్ గుళ్ళోనో బళ్ళోనో కాలేజ్ లోనో ఆఫీస్ లోనో మీకు ప్రేమ కథ ఉండే ఉంటుంది దయచేసి మీ పెళ్ళాలకు మాత్రం ఆ ఫ్లాష్ బ్యాక్ చెప్పకండి చెప్పకండి హిస్టరీలో వీడు ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ తో వచ్చిన ప్రతిసారి విక్టరీయే